హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో టమాటాతో నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎండతో పని లేకుండా చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి తయారు చేసుకోవచ్చు. టమాటాలు బాగా చౌకగా దొరికే ఇలాంటి టైంలో గనక ఇలా నిలవ పచ్చడి పెట్టుకుంటే 6 నెలల నుంచి సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉంచినా కానీ 4 మంత్స్ ఈజీగా నిలవ ఉంటుంది, మీరు కరెక్ట్ కొలతలతో గనక చేసినట్లయితే. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా సూపర్గా ఉంటుంది. అన్నంలోనే కాకుండా ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా హాఫ్ కేజీ టమాటాలు తడి లేకుండా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ పెద్దవి చిన్నవి కాకుండా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న హాఫ్ కేజీ టమాటా ముక్కలకి ఒక 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. కేజీ టమాటాలు కనుక మీరు తీసుకున్నట్లయితే 100 గ్రాముల చింతపండు, ఇదే కరెక్ట్ కొలతండి. తర్వాత వీటిని వేయించుకోవడానికి వెడల్పుగా ఉన్న ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు ఎక్కువ అవసరం లేదండి, 2 చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి. అలానే మనం తీసుకున్న 50 గ్రాముల చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక 2 చెంచాల వరకు ఉప్పు వేసుకోవాలి. ఇలా ముందుగానే కొంచెం ఉప్పు వేసుకుని టమాటాలను మగ్గించుకుంటే టమాటాలు బాగా గుజ్జుగా మగ్గుతాయి. అప్పుడు పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఉప్పు ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల టమాటాలు బాగా గుజ్జులాగా అయితే త్వరగా వేగుతాయి కూడా. చూడండి, ఒక 2 నిమిషాలు మగ్గేసరికి టమాటాలు ఇంకా కొంచెం ముక్కల్లాగానే కనిపిస్తున్నాయి కాబట్టి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని మరొకసారి మూత పెట్టుకోవాలి. ఇలా ముక్కల్లా లేకుండా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. మరొకసారి మూత పెట్టుకుని మరొక 2 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. చూడండి, మరొక 2 నిమిషాలు మగ్గేసరికి టమాటాలు కొంచెం ముక్కల్లా లేకుండా కొంచెం మెత్తబడతాయి. ఇలా మెత్తబడిన తర్వాత ఇంకా మూత పెట్టుకోని అవసరం లేదు, మూత పెట్టుకోకుండానే వేగించుకోవాలి. మరొక 2 నిమిషాలు పడుతుంది వేగడానికి. ఇలా గుజ్జులా లేకుండా కొంచెం దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం పులిహోరకైతే చింతపండు గుజ్జు ఎలా ఉడకబెడతామో అంత మెత్తగా ఉండాలి టమాటాలు అయితే. ఇలా బాగా మగ్గిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. 10 నిమిషాలు అయ్యేసరికి టమాటా గుజ్జు బాగా చల్లారుతుంది కదా. ఇప్పుడు దీన్ని తడి లేకుండా పొడిగా ఉన్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలో మనం ఇందాక కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. పచ్చడికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి.
అలానే ఉప్పు వేసుకున్న తర్వాత 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే ఒక 50 గ్రాముల వరకు పచ్చడి కారం వేసుకోవాలి. మీ దగ్గర పచ్చడి కారం లేకపోయినట్లయితే కనుక ప్యాకెట్ కారమైనా వేసుకోవచ్చు. అలానే పావు చెంచా పసుపు పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక చెంచాడు మెంతులు ఆవాలు దంచుకున్న పొడి ఒక చెంచా వరకు వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మూత పెట్టుకుని మిక్సీ బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. బరకగా అవసరం లేదండి, మెత్తగానే ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసి చూపిస్తాను. పోపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దీనిలో ఒక 100 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈ పచ్చడికి సన్ఫ్లవర్ ఆయిల్ కంటే పప్పు నూనె కానీ లేకపోతే పల్లి ఆయిల్ కానీ అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక చెంచా వరకు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కొంచెం వేగిన తర్వాత అర చెంచా ఆవాలు వేసుకోవాలి. అలానే అర చెంచా వరకు మెంతులు వేసుకోవాలి. వేసుకుని వీటిని దోరగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇందులో పోపులో శనగపప్పు వేయడం లేదండి. శనగపప్పు వేస్తే పచ్చడి త్వరగా పాడవుతుంది కాబట్టి శనగపప్పు వేసుకోకూడదు. అలానే 10 నుంచి 15 వరకు వెల్లుల్లి కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. అలానే ఒక 4-5 ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పోపు కొంచెం బాగా వేగిన తర్వాత దీనిలో ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత దీనిలో ఒక అర చెంచా వరకు ఇంగువ పొడి వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒకసారి ఈ పోపు అంతా బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పచ్చడి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చడి పోపులో వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకోకూడదండి. ఒక 2 నిమిషాలు పచ్చడి మగ్గబెట్టుకోవాలి. అలా అయితే పచ్చడిలో కానీ ఇంకేమైనా తడి ఉంటే పోయి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందైతే ఈ పచ్చడి తాలింపులో వేసిన తర్వాత ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసినట్టు ఉంటుంది. కాకపోతే 2 నుంచి 3 నిమిషాలు వేగేసరికి ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలు వేగేసరికి ఆయిల్ ఇలా పచ్చడి రిలీజ్ చేస్తుంది కదా, ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చడి వేడిగా ఉన్నప్పుడు కాకుండా బాగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతే అండి, ఎండతో పని లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకునే ఇన్స్టెంట్ టమాటా చట్నీ చూసారు కదా, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. 6 నెలలు కాదు, 6 రోజులు కూడా ఉండదు, వెంటనే ఖాళీ చేసేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.